Hello, hi, నమస్తే, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? సో ఇవాళ నా రెసిపీ అంటే ఇంట్లో మనం మనకు అవైలబిలిటీలో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చికెన్ ఏ విధంగా చేయొచ్చు అనేసి చూపిస్తున్నానండి. సో నేనైతే ఇప్పుడు ఈ చికెన్ మట్టి పాత్రలో చేశాను, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా. చాలా సింపుల్ అండి, మనం విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఏమంటే చికెన్ని ముందే ఉడికించుకోవాలండి, విజిల్ పెట్టుకొని కుక్కర్లో, అప్పుడు విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్దాం. సో ముందుగా ఒక మట్టి పాత్రను పెట్టుకున్నాను, అందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత అందులోకి జీలకర్ర, చిన్న ఉల్లిపాయ వేసి టూ మినిట్స్ వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు. ఆ తర్వాత ఇప్పుడు నేను ఏం మసాలా వేస్తున్నానంటే ఇందులోకి నేను కొత్తిమీర, ఆనియన్ అండ్ వెల్లుల్లి ఈ మూడు తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ వేసి ఒక త్రీ మినిట్స్ దాకా, అంటే ఆయిల్ పైకి తేలే అంతవరకు దాన్ని వేయించుకుంటున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక త్రీ మినిట్స్ దాకా దీన్ని ఫ్రై చేసుకుంటాను. సో టూ మినిట్స్ తర్వాత అయితే టమోటా బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత నేను చికెన్ ఆల్రెడీ ఉడికించుకున్నానని చెప్పాను కదా. సో ఉడికించుకున్నప్పుడు మనకి సూప్ కూడా వస్తుంది. సో సూప్ చికెన్ రెండు కలిపి వేసేసుకుంటున్నాను. సో సూప్ బదులు వాటర్ వాడు వాడొచ్చు కదా అనుకోవచ్చు. వాటర్ వే వేయడం కంటే సూప్ వేస్తే మనకి కర్రీ అనేది, గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుందండి. అందుకే సూపే యూస్ చేస్తున్నాను ఇక్కడ నేను. కానీ కొంతమంది అయితే ఈ సూప్ని అట్లా మిరియాల పొడి చల్లుకొని కూడా తాగేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. సో ఒక ఇంకొక టూ మినిట్స్ ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా కారం నేనైతే one and half tea spoon తీసుకున్నాను. తర్వాత కొంచెం చికెన్ మసాలా తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదండి. సో సాల్ట్ ఆల్రెడీ ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉంటాను కదా, సో ఇక్కడ వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి. సో అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే చూడండి గ్రేవీ చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్లో చ పచ్చిమిర్చి కరివేపాకు లాస్ట్లో వేస్తే టేస్ట్ అండ్ స్మెల్ చాలా బాగుంటుందండి. సో దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నేను కర్డ్ తీసుకుంటున్నాను. మీకు అవైలబిలిటీ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది లాస్ట్లో తీసుకుంటే.
సో ఇవన్నీ ఒకసారి కలిపెట్టుకొని ఒక టూ మినిట్స్ దాకా వదిలేయాలి. సో ప్యాన్లో చేసిన దానికి మట్టి పాత్రలో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది, ఆ టేస్ట్ అనేది కూడా మీకే తెలుస్తుంది. ఒకసారి తింటే ఇంకొకసారి చికెన్ అనేది దీంట్లోనే చేసుకోవాలి అని మీకే కంపల్సరీ అనిపిస్తుంది. సో ఇక్కడైతే చూడండి గ్రేవీ చిక్కబడింది. సో నేనైతే స్టవ్ కట్టేసుకుంటున్నాను, సర్వింగ్ బౌల్లో అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఈ విధంగా తింటేనే ఆ ఫీల్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగానే లాగిచ్చేసాము. చాలా టేస్టీగా ఉందండి చికెన్ అయితే. సో ఇంతే అండి నా ఈ వీడియో అయితే, చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కింద రెడ్ కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ అని, దాన్ని క్లిక్ చేయండి అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కొట్టేయండి. Thank you very much.